ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ స్కూల్స్ విజిట్ చేయడం జరిగినది. సగిలేరు దగ్గర ఉన్న బాలుర స్కూల్ నందు కంప చెట్లతో కాంపౌండ్ లేక భయాందోళనతో బాలురు విద్యా బోధనలు చేసుకుంటున్నారు. ఎప్పుడు అడవి పందులు వస్తాయో, ఎప్పుడు పాములు వస్తాయో భయాందోళనతో ఉన్న బాలురు అక్కడ నీటి వసతి లేక బాత్రూంలోకి నీళ్లు లేవు, తాగడానికి నీళ్లు లేవు. చాలా అష్టకష్టాలతో పడుతున్న సగిలేరు బాలుర స్కూల్ ఈరోజు గిరినగర్లో ఉన్న యూపీ స్కూల్లో బిల్డింగ్ నిర్మాణంలో ఉన్నది. అక్కడ వాటర్ స్పెషల్ కూడా లేదు, సరైన కాంపౌండ్ లేదు, పిల్లలు ఆడుకోవడానికి గ్రౌండ్ కూడా లేదు. ఇకపోతే తురకకోటలో జెడ్పీ స్కూల్ నందు కాంపౌండ్, నీటి వసతి మరియు భోజనం చేయడానికి రూమ్ కూడా లేదు. చెట్ల కింద రేకులు వేసుకుని వంట చేస్తున్న జెడ్పీహెచ్ స్కూల్ వంట వాళ్ళు ఇంకుడు గుంత కూడా ఉంది. వర్షాకాలంలో గుంతలో నీళ్లు నిలబడితే విద్యార్థులకు ప్రమాదంగా మారింది. చెట్లతో, రాళ్లతో, కంకరతో ఆ శుభ్రంగా స్కూల్లో ఉన్నది. మరియు పోస్టాఫీస్ దగ్గర అంగన్వాడీ స్కూల్ అర్ధాంతరంగా బిల్డింగ్ ఆగిపోయినది. ఆ బిల్డింగ్ నందు కాంపౌండ్ వసతి లేక రాత్రిపూట చుట్టుపక్కల వాళ్ళు బాత్రూముగా ఆ బిల్డింగ్ను వాడుకుంటున్నారు. పందులు, కుక్కలు, చుట్టుపక్కల వాళ్ళు వాహనాలు కూడా పెట్టి అశుభ్రంగా అంగన్వాడీ స్కూల్ను చేస్తున్నారు. స్కూల్ లేక వేరే చోట అద్దె ఇంట్లో అంగన్వాడీ స్కూల్ నడుపుతున్నారు. కాబట్టి ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ సభ్యులు chief Ganganna, secretary Phanirao, organiser secretary Srinu అధికారులు ఈ సమస్యలన్నీ త్వరితగా పూర్తి చేసి విద్యార్థులకు అన్ని సౌకర్యాలతో బిల్డింగులను కంప్లీట్ చేయవలసిందని కొమరాయుడు సభ్యులు తెలియజేయడమైనది.
కూటమి ప్రభుత్వానికి, అధికారులకు, విలేకరులకు నమస్కారం. ఈరోజు పోరుమామిళ్ల మండలంలో అన్ని స్కూల్స్ విజిట్ చేశాము. ఎందుకంటే రేపు రీఓపెనింగ్ కాబట్టి ప్రతి స్కూల్లో అసౌకర్యంగా ఉన్నాయి తప్పనిచ్చి ఏవి సౌకర్యవంతంగా లేవు స్కూల్స్లో. సగిలేరు దగ్గర మొత్తం కాంపౌండ్ లేదు, వంటగది వచ్చేసి పెచ్చులు ఊడి పడిపోతుంది, అక్కడ వాటర్ ప్రాబ్లం ఉంది, కంప చెట్లు ఉన్నాయి, అక్కడ కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. గత 5-6 నెలల కిందట కూడా అధికారులకు మేము ఫిర్యాదు చేశాము. దానివల్ల ఎటువంటి స్పందన లేదు. ఇకపోతే పోస్ట్ ఆఫీస్ దగ్గర, పోరుమామిళ్ల పోస్ట్ ఆఫీస్ పక్కన అంగన్వాడీ స్కూల్ కూడా విజిట్ చేశాము ఈరోజు. అక్కడ కూడా కంప చెట్లు వచ్చేసి పార్కింగు గురించి వ్యాన్లు పెడుతున్నారు, కాంపౌండ్ లేదు. ఆ అంగన్వాడీ స్కూల్ను కూడా త్వరితగతిన కంప్లీట్ చేసి అంగన్వాడీ పిల్లలకు దాన్ని హ్యాండ్ ఓవర్ చేయవలసింది అని కోరుతున్నాము. ఇకపోతే తురకకోటలో వచ్చేసి కాంపౌండ్ లేదు. ఇది వింకుడు గుంత అనేసి పెట్టారు. రేపు వర్షాకాలం వస్తుంది. ఆ ఇంకుడు గుంతను దాన్ని బూడ్చడం తప్పనిచ్చి వేరే ఏం చేయకూడదు. స్కూల్లో ఎక్కడ ఇంకుడు గుంత ఉన్నంత మాత్రాన వాటర్ స్టోరేజ్ ఏం కాదు. దానివల్ల విద్యార్థులకు ప్రాణహాని తప్పనిచ్చి వేరే ఏం ఉండదు. కాబట్టి ఇంకుడు గుంత బూడ్చేయవలసిందిగా కోరుతున్నాము. అక్కడ ఆ యాప చెట్టు కింద వంటశాల పెట్టారు. అన్ని బిల్డింగ్ కట్టారు, వంటశాల గురించి రూమ్ లేదు. కాబట్టి దాని మీద కూడా అధికారులు స్పందించాలి. కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని అధికారులు కంప్లీట్ చేయవలసిందిగా ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ Porumamilla chief Ganganna గారు, సెక్రటరీ ఫణిరావు, ఆర్గనైజర్ శ్రీనివాస్ హృదయపూర్వకంగా అందరినీ ఈ కూటమి ప్రభుత్వం అధికారులను, మంత్రులను కోరుతున్నాము.
ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ team వివిధ పాఠశాలను సందర్శించడం జరిగింది. మరి మొట్టమొదటిసారిగా సగిలేరు ప్రాజెక్టులో ఉన్నటువంటి గురుకుల పాఠశాల సందర్శిస్తే అక్కడ వెనుక వైపున ఉన్నటువంటి కాంపౌండ్ వాళ్ళు పూర్తిగా లేదు. ఎప్పుడో పడిపోయిన కాంపౌండ్ వాళ్ళను ఎవరు దాని గురించి పట్టించుకోలేదు. చెట్లు విపరీతంగా కంప చెట్లు పెరిగి ఉన్నాయి. మరి అక్కడ నుంచి పాములు కానీ పురుగులు కానీ రకరకాల విష పురుగులు అక్కడ ఉండే ఆ ప్రదేశంలో ఉండే ఆస్కారం ఉంది. రెండోది, ఆ కొండ ప్రాంతం దగ్గరలో ఉంది కాబట్టి అడవి పందులు కూడా అక్కడ నుండి రాత్రిపూట ఈ దీంట్లో కాంపౌండ్ వాళ్ళు దాటుకొని కాంపౌండ్ వాళ్ళు లేకుంటే లోపలికి వస్తున్నాయని చెప్పి విద్యార్థులు చెప్పారు. కొంతమంది టీచర్స్ను కూడా మేము గతంలో కూడా చెప్తే మేము ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా జిల్లా అధికారులకు విన్నవించుకున్నా కానీ కాంపౌండ్ వాళ్ళు కట్టడం లేదన్నారు. మరి ఒక ట్యాంక్, పెద్ద ట్యాంక్ కట్టారు, నీళ్ళ ట్యాంక్, అది నిరుపయోగంగా ఉంది. దానికి మోటార్స్ పెట్టి నీటి సప్లై చేయడం లేదు. మరి వేల రూపాయలు, లక్షల రూపాయలు పెట్టి కట్టిన ఆ ట్యాంకి నిరుపయోగంగా ఉంది. మరి దాన్ని పునరుద్ధరించమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి వంటశాల, ఒక చిన్న వంటశాల రేకుల షెడ్డులో వంటశాల పెట్టిండారు. అక్కడ వంటశాల మంచి వంటశాల ఉంది, కానీ అవి పెచ్చులు ఊడిపోయి అధ్వాన స్థితిలో పడిపోయే స్థితిలో ఉంది. దాన్ని రిపేర్ చేసినా కానీ అది పనికిరాదు కాబట్టి కొత్త రూము నిర్మిస్తే తప్ప అక్కడ వంట చేసుకునేదానికి లేదు. దాదాపు 100 మంది, 150 మంది విద్యార్థులు ఆ హాస్టల్స్లో ఉంటుంటే మరి కనీస సౌకర్యాల వరకు నీరు, అన్నం తింటే కరెంట్ పోతే నీళ్లు లేవు, ఒక ట్యాంకీ లేదు సరైన నిర్మించడానికి, బాత్రూమ్స్ లేవు, పాసి పట్టుండాయి. అక్కడ ప్రదేశం అంతా చూస్తే కంప చెట్లు కూడా అదే విధంగా ఉన్నాయి. మరి వాళ్ళ రూమ్స్ చూస్తే రూమ్స్ కూడా అధ్వానంగా ఉన్నాయి. ఒక్కొక్క రూములో 10-20 మంది పండుకొని ఉన్నారు. ఒకరి మీద ఒకరు పండుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మరి వాళ్ళ సరైన సౌకర్యాలు లేకుండా అధ్వాన స్థితిలో పెట్టిన బట్టి జిల్లాధికారులు మరి కళ్ళు మూసుకొని ఉన్నారో లేకుంటే ఏం తెలియదు. ప్రిన్సిపాల్ గారు మేము ఎన్నోసార్లు ఉన్నతాధికారులకు పంపించాము రిపోర్ట్ అంటున్నారు. మరి జిల్లా కలెక్టర్ గారు ఈ విషయంలో వెంటనే చర్య తీసుకొని గత కలెక్టర్ గారికి మేము కూడా రిప్రజెంట్ చేశాం. కానీ ఒకసారి నామకావస్తి వచ్చి చూసిపోయినారు తప్ప ఏం చేయలేదు. మరి రెండో విషయం, బల్యకోటలో మరి తురకకోటలో ఉన్నటువంటి స్కూల్ కూడా అధ్వాన స్థితిలోనే ఉంది, కాంపౌండ్ వాళ్ళు లేదు. ఆ స్కూల్లో కూడా కనీసం వంటగది కూడా సక్రమంగా లేదు, రేకులు పెట్టి పెట్టి ఉన్నారు. మరి చాలా చోట్ల అంగన్వాడీ స్కూల్స్లో కూడా ఇదే పరిస్థితి కనపడతా ఉంది. ఒకసారి మండల ఎడ్యుకేషన్ అధికారులు కానీ, DO కానీ, మరి జిల్లా అధికారులు అంతటా పర్యటించి మరి ఏ విధమైనటువంటి సౌకర్యాలు వాళ్ళు కల్పించాలి, కనీస సౌకర్యాలు స్టూడెంట్స్ చదువుకునే దానికి నామమాత్రం సౌకర్యాలన్నా కల్పించకపోతే వాళ్ళు ఎలా చదువుకుంటారు అనేది అందరూ అర్థం చేసుకోవాలి. మరి మన పిల్లలు మంచి మంచి స్కూల్లో చదువుతూ, కార్పొరేట్ స్కూల్లో చదువుతూ ఉంటుంటే అధికారులు మరి పిల్లలు కనీసం ఇటువంటి స్కూల్లో అయినా శుభ్రతగా ఉండే పరిస్థితి ఏర్పాటు చేయాలని మేమంతా కోరుకుంటున్నాం. మరి ఈ డిమాండ్ను ప్రభుత్వం కూడా ఖచ్చితంగా అంగీకరించి వాళ్ళు కూడా పిల్లల సౌకర్యాలు కల్పించడానికి వెంటనే చర్యలు చేపట్టాలి. అటువంటి పరిస్థితి లేకపోతే మరి హ్యూమన్ రైట్స్ కోర్టును కూడా ఆశ్రయించే పరిస్థితి వస్తుందని హెచ్చరిస్తున్నాం.